తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఆశా వర్కర్లు చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో ధర్నాకు దిగారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షుడు వాడ గంగరాజు మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనాలు, గ్రాట్యుటీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రస్తుత ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆశా కార్మికుల సమస్యల పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చి ఇప్పటి వరకు నెరవేర్చకపోవడం దారుణమని అన్నారు. ఆశాలకు గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించి రాజకీయ వేధింపులు, అధికారుల వేధింపులు మానుకోవాలని డిమాండ్ చేశారు. అదనపు పనులు చేయించరాదని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆశా యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కృష్ణవేణి, గంగా, సిఐటియు నాయకులు గిరిధర్ గుప్తా, ఆశా యూనియన్ నాయకులు పద్మ, నళిని తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుత ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆశా కార్మికుల సమస్యల పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా అమలు కాలేదు. సుప్రీంకోర్టు స్పష్టంగా తీర్పిచ్చింది. ఆశా కార్మికులకి కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి, గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టంగా తీర్పునిచ్చినప్పటికీ ఈ తీర్పును ఆంధ్రప్రదేశ్ లో అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే ఒకటి చెప్తున్నాం, హెల్త్ డిపార్ట్మెంట్ లో ఆశా కార్మికులు పనిచేయకపోతే అసలు హెల్త్ లో పని జరగని కీలకమైన స్థానంలో పనిచేస్తున్నారు. గతంలో కరోనా సమయంలో చూసాం, గత ప్రభుత్వానికి ప్రతిష్ట కాపాడడంలో కీలక పాత్ర పోషించిన మన ఆశా కార్మికులు ఈరోజు ఈ ప్రభుత్వానికి కూడా అన్ని ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ప్రభుత్వ పథకాల్ని అమలు చేయడంలో ఆశాలు కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే కేవలం ఆశా కార్మికులకు మాత్రం ఈ సంక్షేమ పథకాలు అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితి మనం చూసాం. వీళ్ళకి అదనపు ఆశా కార్మికులు కొన్ని నిబంధనల ప్రకారమే పనులు చేయాలి. వాళ్ళకి కొన్ని నిబంధనలు కేటాయించింది నేషనల్ హెల్త్ స్కీమ్. మరి ఆ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు అదనపు పనులు చేపిస్తున్నారు. ఈరోజు టీబీ టెస్టులు కానీ లేకపోతే రకరకాల టెస్టులు చేపిస్తున్న పరిస్థితిలో వీళ్ళు అనారోగ్యానికి గురైపోతున్నారు. ఈరోజు ఆశా కార్మికులు పనిచేయలేని పరిస్థితిలో ఉన్నారు. అందువల్ల ప్రభుత్వం వెట్టి చాకరీ చేయించుకుంటుంది. ఈ వెట్టి చాకరీ మాని ఈరోజు కనీస వేతనాలు అమలు చేయాలి.
రాష్ట్ర వ్యాప్తంగా ఆశా కార్యకర్తలు రోడ్డు మీద వచ్చేదానికి ఒక పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. ఇంతకు ముందు ఫిబ్రవరి 9, 2024లో మా సిఐటి నాయకులు చర్చలు జరిపి 9 పాయింట్ల మీద 9 రకాల పన్నుల మీద వాళ్ళు పోయి పెద్దలందరినీ మా సమస్యల గురించి అడిగినారు. కానీ ప్రభుత్వము ఆ 9 కార్యక్రమాలు ఓకే చెప్పి దాన్ని మినిట్స్ రూపంలో మాకు ఇచ్చింది. కాకపోతే ఒక్కటి కూడా జీవో రూపంలో ఇంతవరకు రాలేదు. అవన్నీ జీవోల రూపంలో రావాలని కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి తెలియజేయడానికి కోసమే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లందరూ రోడ్డు మీదకి రావడానికి జరిగింది. ఆశా వర్కర్లు ఆకలి కేకలు ఇంతవరకు ఏ ప్రభుత్వము పట్టించుకోలేదు. ఇంతకు ముందు ప్రభుత్వము మాకి 5 సంవత్సరాలకు ముందు వేతనం పెంచింది. కాకపోతే 5 సంవత్సరాలు ఇంకా అన్నిట్లోన అన్ని ప్రతి ఒక్కటి పెరుగుతున్నాయి. గ్యాస్ పెరుగుతుంది, పెట్రోల్ పెరుగుతుంది, బస్ ఛార్జీలు పెరుగుతున్నాయి, పాలు పెరుగుతుంది, ఉప్పు పెరుగుతుంది. కానీ ఆశా కార్యకర్తలకి కార్మికులకు వేతనం పెంచడానికి మాత్రము ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు అంటాడు. కాబట్టి వెంటనే ఆశా వర్కర్లు ఎక్కువ గొంతెమ్మ కోరికలు ఏమీ కోరడం లేదు. మాకు నాణ్యమైన యూనిఫామ్ ఇమ్మంటున్నాం. మేము రాసే ప్రతి ఒక్క రికార్డు ప్రభుత్వమే ఇవ్వాలి. మేము చేసిన ఇంకా డబ్బులు పెట్టి కొనుక్కొని చేయడానికి మాకేమి 30,000 40,000 జీతం రావడం లేదు. మాకు ఇస్తున్నది కనీస వేతనం 10,000 రూపాయలు వేతనం ఇచ్చి నువ్వు గవర్నమెంట్ ఉద్యోగస్తురాలు అని చెప్పేసి ఆ 10,000 రూపాయలు 10,000 రకాల పనులు చెప్పి మా దగ్గర వెట్టి చాకరీ చేయించుకుంటా ఉంది ప్రభుత్వము. పని భారాన్ని పెంచేసి ఆశా వర్కర్ల ఆరోగ్యంతో వెంటాడుతా ఉంది, వేధిస్తా ఉంది.
ఎన్సీడీ వచ్చింది. ఆ ఎన్సీడీ సర్వేలో కూడా ఆశానే పాల్గొని అంటారు. అయినా అది క్యాన్సర్ సంబంధించింది. ఏది అడిగినా గ్రామాల్లో చెప్పకుండా పోతున్నారు. చాలా మంది ఆశాలు పనులు తెలియక, యాప్లు తెలియక, ఆ మొబైల్ కూడా 4GB mobile ఇస్తామని ఇంతవరకు ఇవ్వలేదు. 2GB mobile కూడా పనిచేయడం లేదు. చాలా మేము ఈ పనుల్లో సమస్యల్లో తికమక పడిపోయి అనారోగ్యంతో చాలా ఆశాలు ఈ జిల్లాలో కావచ్చు, అన్ని జిల్లాల నుండి కూడా ఆశాలు ఇప్పటికే 57 మంది ఆశాలు మరణించడం జరిగింది. ఎలాంటి బీమా లేదు, కనీసం చనిపోతే మట్టి ఖర్చు లేదు. రిటైర్మెంట్ అయితే ఇంటికి పోతే కూడా మాకు ఒక రూపాయి కూడా ఉప్పు కూడా కనీసం ఉప్పు కూడా టేస్ట్ చేద్దామంటే కూడా ఇవ్వడం లేదు ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అనేది దిగివచ్చి మేము అడిగిన డిమాండ్స్ 9 డిమాండ్ ఇవ్వాలని కోరుతున్నాము. అలా ఇవ్వకపోతే పెద్ద ఎత్తున కార్యక్రమం చేయాల్సి ఉంటుందని తెలియజేస్తున్నాము.